తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. సరదాగా నేర్చుకుందాం ఛానల్లో మనం తెలుగు భాషను చక్కగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఆ ప్రయత్నంలో భాగంగా ఈరోజు తెలుగు భాషలో పిల్లలు సాధారణంగా చేసే తప్పులు మాట్లాడేటప్పుడు కానీ, చదివేటప్పుడు కానీ, రాసినప్పుడు కానీ సాధారణంగా పిల్లలు ఎలాంటి తప్పులు చేస్తారు, ఆ తప్పులు చేయకుండా తప్పులను సరిదిద్దుకునే విధానం ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విషయంలోకి వెళ్తే తెలుగు భాషను మనం అజంత భాష అని చెప్తాం. అంటే అచ్చులతో అంతమయ్యే భాష. పదాల చివరన పొల్లు అక్షరాలు రావు, అలాంటివి మనం పెట్టకూడదు. అలాగే కొన్ని సందర్భాల్లో ద్విత్వ అక్షరాలను కానీ, సంయుక్త అక్షరాలను కానీ, మహాప్రాణ అక్షరాలను కానీ ఉపయోగిస్తునేటప్పుడు పిల్లలు తప్పులు చేస్తూ ఉంటారు. సాధారణంగా ఈ తప్పులు పెద్దలు కూడా రాసేటప్పుడు చేస్తూనే ఉంటారు. కాబట్టి ఇలాంటి తప్పులు మనం ఎప్పుడైనా చేస్తే సరిదిద్దుకునేందుకు వీలుగా మనం సాధారణంగా చేసే తప్పులను కొన్ని పదాలను ఈ వీడియోలో చర్చించుకుందాం. ఆ పదాలను ఎలా రాయాలి, ఏ అక్షరాలు రాస్తే తప్పు, ఏ అక్షరాలు రాస్తే ఒప్పు అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అయితే ఉక్త లేఖనం చెప్పేటప్పుడు, డిక్టేషన్ చెప్తునేటప్పుడు పిల్లలకు చెప్పేవాడిని బట్టి కూడా కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఎందుకంటే చెప్పే ఉపాధ్యాయుడు కూడా కొన్ని సందర్భాల్లో ఆ ఉచ్చారణ దోషాలతో చెప్పినట్లయితే పిల్లలు కూడా వాటిని ఏదో చెప్పిన వాళ్ళు ఎవరైతే గురువు చెప్పిందే కదా వాళ్ళు ఫాలో అవుతుంటారు. వాళ్ళని అనుసరిస్తూ రాయడం వలన కొన్ని తప్పులు దొరుకుతూ ఉంటాయి. అందుకే ఎవరైతే డిక్టేషన్ చెప్తున్నారో వాళ్ళు ముందు ఉచ్చారణ దోషాలను సరిదిద్దుకొని పిల్లలకు చెప్పగలిగినట్లయితే పిల్లలు కూడా ఆ దోషాలు లేకుండా, అక్షర దోషాలు లేకుండా రాయగలరని నా ఉద్దేశం. అయితే ఈరోజు కొంచెం పిల్లలను దృష్టిలో ఉంచుకొని నేను కొన్ని పదాలను చెప్తున్నాను. ఆ పదాలు పిల్లలు ఏ విధంగా తప్పులు రాస్తారో నా అనుభవపూర్వకంగా గ్రహించిన కొన్ని పదాలను మీకు ఇందులో వివరిస్తున్నాను. చూడండి. మొదటగా ఆకాశం.
ఆకాశం, ఈ సా ఇక్కడ ఉండకూడదు. ఆకాశం అని ఈ సా రాయాలి. దీనిని మనం కొడవలి సా అంటారు, దీనిని కత్తెర సా అంటారు కదా. కాబట్టి ఆకాశం రాసినప్పుడు కత్తెర సా అని రాయాలి. ఆకాశం అన్నారనుకోండి, అప్పుడు ఈ సా ఉంటుంది, కాకు దీర్ఘం ఉండకూడదు. ఆకాశం అన్నప్పుడు కాకు దీర్ఘం ఉండదు, ఈ సా వస్తుంది. ఆకాశం అన్నప్పుడు ఈ సా రాయాలి. అది ఒకటి. నెక్స్ట్ సుఖము, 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 సుఖము. ఒత్తుఖ మహాప్రాణ అక్షరాన్ని మనం చెప్పినప్పుడు ఒత్తుగా పలికి చెప్తే పిల్లలు ఒత్తుగా పలికి వాళ్ళు కూడా చదువుతూ రాస్తారు. సుఖము, సకొమిస్తే సు, ఖ మా కొమిస్తే ము, ఖ అనేది మహాప్రాణాక్షరం, తప్పకుండా గ్రహించాలి. అలాగే దుఃఖము, దుఃఖము రాసినప్పుడు ఇలా రాయకూడదు, కా కింద కావత్తు రాయకూడదు. ఖా కింద కావత్తు దుఃఖ మా కొమిస్తేమో దుఃఖము, అది ఉచ్చారణ సరిగానే ఉంది కానీ రాసే విధానం అలా కాదు. దా కొమిస్తే దు, దూకి విసర్గ, దుఃఖము, దుఃఖము అని మనం చెప్పగలగాలి. దుఃఖము ఇది అభ్యాసం వలన వస్తుంది దుఃఖము అనే పదం. అలాగే బాధ, మహాప్రాణాక్షరం భా అంటే బాకి ఒత్తు పెడతారు, అది తప్పు. బాధ, బాధ పక్కన దాకి ఒత్తు ఉండాలి, బాకి ఒత్తు ఉండకూడదు. బాధ అనాలి అక్కడ. అలాగే భేదము అనకూడదు, ఇక్కడ దాకి ఒత్తు ఉండకూడదు, బాకి ఒత్తు ఉండాలి. భేదము అనాలి, భేదము అనాలి. బాధ అన్నప్పుడు దాకి ఒత్తు ఉండాలి, భేదము అన్నప్పుడు భాకి ఒత్తు ఉండాలి. ఈ మహాప్రాణాక్షరం ధా అని రాయకూడదు, భా అని మహాప్రాణాక్షరంగా భేదము రాసినప్పుడు రాయాలి. అలాగే ఖరము, ఒత్తుఖ ఇది కరము, ఇది మొదటిక. ఈ మహాప్రాణాక్షరానికి ప్రాణాక్షరానికి కాకి ఖాకి తేడా ఉంది. ఖరము అనే పదము ఉంది, కరము అనే పదం కూడా ఉంది. కాబట్టి అక్కడ వాక్యంలో ఉన్న అర్థాన్ని బట్టి మనం ఏదైతే పిల్లడికి చెప్పాలనుకుంటున్నామో దాన్ని ఉద్దేశించి చెప్పుకున్నాడు. ఖరము అంటే గాడిద అని అర్థం, కరము అంటే చేయి అని అర్థం. కాబట్టి ఖరమును కరముగా కానీ కరమును ఖరముగా కానీ రాయకూడదు. రెండు పదాలు అర్థవంతమైన పదాలే, కానీ ఖరము గాడిద అనే అర్థంతో రాసినప్పుడు ఖరము అనే రాయాలి, చేయి అనే అర్థంతో రాసినప్పుడు కరము అని రాయాలి. అలాగే ఎండ, ఎండ రాసినప్పుడు ఎండ యాకెత్వం ఇస్తే ఏ రాయకూడదు, ఏలో ఏ ఎండ ఎండ అని రాయాలి, ఎండ రాయకూడదు. ఎండ యాకెత్వం ఇస్తే ఏ అనేది ఇది తప్పు, ఇది ఒప్పు.
అలాగే చంద్రుడు రాసినప్పుడు చాకెత్తమిస్తే చే రాయకూడదు. చ చాకు సున్నా పెడితే చం, దా కింద రావతిస్తే ద్రా, ద్రాకొమిస్తే ద్రు, చంద్రు చంద్రు అని చదవాలి. లేదా చ దాకు దాపలు సున్నా పెడితే ఇందా, ఇందా కింద రావతిస్తే ఇంద్ర, ఇంద్రా కొమిస్తే ఇంద్రు, చంద్రుడు డా కొమిస్తేడు చంద్రుడు అలా రాయాలి. అంతేగాని చాకెత్తమిస్తే చే చంద్రుడు అనకూడదు. చంద్రుడు చంద్రుడు చాకి చేకి మధ్యలో పలకాలి అది. అలాగే నటక అనకూడదు. నటక కాదు, నడక నడక. ఈ టా స్థానంలో డా అని మనం ఉపయోగించాలి. నటక అని రాయకూడదు, నడక అని రాయాలి. నడక నడత అని రాయాలి. అలాగే అం నము అన్నము అన్నము కాదు, ఇది రాంగ్, ఇది రైట్. ఆ నా కింద నా ఒత్తిస్తే ఇన్న అన్న, మా కొమ్మిస్తేము అన్నము, అది సరైన పదం అన్నము. పెళ్ళి, ఇక్కడ చూడండి, లా కింద లావొత్తు రాయకూడదు. లా కింద లావొత్తిస్తే ఇల్లి, పెళ్ళి కాదు. పిల్లి రాసినప్పుడు అలా రాస్తాం, పెళ్ళి రాసినప్పుడు అలా రాయకూడదు. పిల్లి రాసినప్పుడు అది కరెక్ట్, పెళ్ళి రాసినప్పుడు అది తప్పు. పెళ్ళి రాసినప్పుడు అలా కింద అలా ఒత్తు రాసి గుడి పెట్టాలి. అలా కింద అలా ఒత్తు రాసి గుడి పెడితే పెళ్ళి పెళ్ళి. నాలుకను మడత పెట్టి అలా అని పలకగలగాలి అక్కడ పెళ్ళి. లేదా లా రాసి కింద లా ఒత్తు పెట్టచ్చు, ఎందుకంటే అది మనకి ఉచ్చారణ అందులో తేడా కనిపించదు, ఉచ్చారణలో తేడా కనిపించదు కాబట్టి లా కింద లావత్తు పెళ్ళి అని రాస్తారు. యాక్చువల్గా ఇది కరెక్ట్ పదం, పెళ్ళి అనేది సరైన పదం, పెళ్ళి అనేది సరైన పదం. దీనికి ప్రత్యామ్నాయంగా దీన్ని వాడుతున్నారు. ప్రస్తుత వాడుకలో ఈ విధంగా కూడా ఉంది కాబట్టి అది రాసిన తప్పు లేదు. పెళ్ళి అని మాత్రం రాయకూడదు. అలాగే ఘంటారావం అనకూడదు. రావము, రావము అంటే శబ్దము అని అర్థం. ఘంటారావం, ఘంట అంటే మనం గుడిలో వాడేదాన్ని ఘంట, ఘంటారావం అని చెప్తాం. అలాగే గంట, ఘంట, ఈ రెండు పదాలు ప్రస్తుతం వాడుకలో గంట అని వాడుతున్నాం. అది అసలైన రూపం ఘంట. ఘంట, గంట. సమయాన్ని కొలిచేటప్పుడు 1 గంట, 2 గంటలు, 3 గంటలు చెప్తాం కదా. చెప్పినప్పుడు ఈ గంట ఉపయోగించవచ్చు, ఈ గంట కూడా ఉపయోగించవచ్చు, ఘంట అనేది కూడా వాడుకోవచ్చు. రెండిట్లో కూడా తప్పు లేదు. కాకపోతే ఎక్కువగా మనం గంట అని రాస్తూ ఉంటాం. దాని అసలు ఘంట అనేది అసలు పదం, ఘంట అనేది అసలు పదం. అలాగే రథము, రథము కాదు అక్కడ రథము, రథము ఒత్తుతా ఉండాలి. ఏముండాలి అక్కడ? ఈ ధ స్థానంలో ఒత్తు థ, మహాప్రాణాక్షరం తా థలో థ ఉండాలి అక్కడ. ఇక్కడ రథము అని మనం మామూలుగా సాధారణంగా పలికేటప్పుడు రథము, రథమెక్కి కృష్ణుడు వెళ్ళిపోయాను అని చెప్తాం. ఆ రథమెక్కి వెళ్ళాను అనేది రథము కాదు, రథము, రథము అని చెప్పాలి. అలాగే కథ అంటాం, కథ అనకూడదు, కథ ఒత్తుథ చెప్పాలి. అక్కడ కథ ఒత్తుథ చెప్పాలి. ఇలాగా మనం తెలుగు పదాలను రాస్తునేటప్పుడు ఇలాంటి సాధారణమైన తప్పులు ఇవి పిల్లలకు నేర్పించాల్సిన విషయాలు, తప్పకుండా నేర్పించాల్సిన విషయాలు. వీటిని మనం అశ్రద్ధ చేస్తే పిల్లడు జీవితాంతం వాడు రాసిందే కరెక్ట్ అనుకుంటాడు, వాడు చేసిందే సరి అనుకుని దాని మీదే వాడు నిలబడతాడు. అదే జీవితాంతం కూడా ఆ తప్పునే చేస్తూ ఉంటాడు. కాబట్టి అవకాశం పిల్లవాడికి ఇవ్వకుండా మనం ఆ పిల్లవాడిని మొదట్లోనే ఇది తప్పు, ఇలా రాయకూడదు, ఇలా రాయాలి, దీన్ని ఇలా చదవకూడదు, ఇలా చదవాలి అంటూ పిల్లాడిని మనం నిర్దేశించి ఒక గాడిలో పెట్టగలిగినట్టయితే తెలుగు భాషను సక్రమంగా నేర్చుకునే ప్రయత్నం చేస్తాడు. అలాగే మరికొన్ని పదాలను ఇంకో వీడియోలో నేర్చుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. తెలుగు భాషను చక్కగా నేర్చుకోవడానికి సరదాగా నేర్చుకుందాం ఛానల్ ద్వారా మంచి అవకాశంగా భావిస్తారని నేను అనుకుంటున్నాను. స్వస్తి.